Guntur లక్ష్మీపురంలోని స్పా సెంటర్లపై పోలీసులు దాడి చేశారు. అదనపు ఎస్పీ సుప్రజ ఆధ్వర్యంలోని తనిఖీలు నిర్వహించారు. అయితే ఈ తనిఖీల్లో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. spa center పేరుతో అమ్మాయిలను తీసుకొచ్చి వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. పలువురు వీటిలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే స్పా లోపల ఏర్పాట్లను రాజభవనాలను తలపించేలా ఉండటం చూసి పోలీసులు ఆశ్చర్యపోయారు. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి అమ్మాయిలను తీసుకొచ్చి ఇక్కడ వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
లోపల ఎస్ఐ గారు ఒక్కడే ఉన్నారా?
గుంటూరు లక్ష్మీపురంలోని స్పా సెంటర్లపై పోలీసులు దాడి చేశారు. అదనపు ఎస్పీ సుప్రజ ఆధ్వర్యంలోని తనిఖీలు నిర్వహించారు. రైట్, ఈ అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు.
ఏదైతే గుంటూరు పట్టణంలో లక్ష్మీపురంలోని spa center పై పోలీసులు అయితే దాడి నిర్వహించారు. అయితే వ్యభిచారం నిర్వహిస్తున్నారన్న సమాచారంతో అయితే పోలీసులు ఈ దాడి చేసినట్లయితే తెలిసింది. అయితే అదనపు ఎస్పీ సుప్రజ ఆధ్వర్యంలో ఈ తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఇసుపోయే నిజాలు అయితే బయటపడ్డాయి. అయితే spa center పేరుతో అమ్మాయిలను తీసుకొచ్చి ఇక్కడ వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే పలువురు అమ్మాయిలు అబ్బాయిలను అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే spa center లోపల ఏర్పాట్లు రాజభవనాల్లో తలపించేలా అక్కడ ఏర్పాట్లు ఉండటం పోలీసులు చూసి ఆశ్చర్యపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా అమ్మాయిలను తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి దీనిపై అయితే ముఠాల ద్వారా అమ్మాయిల్ని సప్లై చేస్తున్నారా లేక ఎలా అమ్మాయిలు తీసుకొస్తున్నారు ఈ ప్రాంతాలకి అనే దానిపై కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. దీనిపై సుప్రజ మాత్రం చాలా, ఏదైతే అదనపు ఎస్పీ సుప్రజ మాత్రం చాలా సీరియస్ గా ఈ కేసు డీల్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఎక్కడో ఈ గోవాల్లో ఇతర రాష్ట్రాల్లో ఇలాంటి కల్చర్ చూస్తా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ ప్రాంత వాసులు ఎప్పటి కూడా ఇక్కడ చూసిన దాఖలాలు లేవు. ఇది మొత్తంగా టీవీల్లోనే చూస్తా ఉన్న పరిస్థితి అయితే ఉండిద్ది అని చెప్పి ప్రాంత వాసులు కూడా చెప్తున్నారు. ఈ ప్రాంతంలో ఇట్లాంటి కల్చర్ తీసుకురావడం చాలా దారుణం అని, ఇలాంటి కూడా ఇక్కడ ప్రోత్సహించడానికి వీలు లేదని గుంటూరు వాసులు కూడా వాపోతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ప్రజలను ఉద్దేశించి కూడా ఎస్పీ సుప్రజ అయితే చాలా ఈ కేసుకు సంబంధించి చాలా సీరియస్ గా ఉన్నారు. ఈ spa center నిర్వాహకులు ఎవరైనా సరే కఠినంగా అయితే చర్యలు తీసుకుంటామని కూడా ఆమె తెలిపిన పరిస్థితి అయితే ఉంది. Soujanya.
Right, thank you Nageswararao.